Hi friends, welcome to my channel K L cars అండి. ముందుగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ రోజు మీ ముందుకు Maruti Suzuki Swift Dzire V D I, దీని మోడల్ చూసుకుంటే రెండు వేల పదిహేను మోడల్, సింగిల్ ఓనర్ బండి అండి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది బండి. మొత్తం వీడియో తీసి చూపెడతాను. దీని లొకేషన్ వచ్చి పాలకొల్లులో ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. బండి అయితే మీరు చూసుకోవచ్చు, ఎక్సలెంట్ కండిషన్లో కూడా ఉంది. మీకు చూపెడతాను ఒకసారి వీడియో మొత్తం తీసి చూపించి లాస్ట్లో ప్రైస్ కూడా చెప్తాను. మీరు బండి మొత్తం చూసుకోవచ్చు అండి. రౌండ్ వీడియో తీసి చూపెడతాను. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్ అండి. చాలా మంది కాల్ చేసి క్వాలిటీ బండి ఉంటే పెట్టమంటున్నారు, వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అని వీడియో తీసి పెడుతున్నానండి. బండి మీరు మొత్తం చూసుకోవచ్చు, ఎక్కడ కూడా చిన్న టచ్ అప్ కూడా లేదు బండికి. నాలుగు కూడా సీల్ టైర్లు ఉన్నాయి, స్టెఫ్నీ కూడా సీల్ టైర్ ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి క్వాలిటీ బళ్ళే పెడతాం, జెన్యున్ బళ్ళే పెడతాం ఫ్రెండ్స్. దీనికి ఇన్సూరెన్స్ తీసుకుంటే ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. నెంబర్ కూడా చాలా ఫ్యాన్సీ నెంబర్, చాలా బాగుంది నెంబర్ కూడా. బండికి ఎక్కడ కూడా టచ్ అప్ కూడా అవ్వలేదు, మీరు చూసుకోవచ్చు, వీడియోలో కనపడుతుంది క్లారిటీగా. మీరు టైర్లు చూసుకున్నారంటే చూసుకోవచ్చు, నాలుగు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. ఎక్కడ కూడా ఫుల్ బటన్ కూడా కాపాడుతుంది టైర్, మీరు చూసుకోవచ్చు. దీనికి ఒక డోర్ కానీ గ్లాస్ కూడా మారలేదు ఫ్రెండ్స్. సీట్ కవర్లు కూడా మీరు చూసుకోవచ్చు. బండి గల ఓనర్ గారు కొత్త సీట్ కవర్లు అయితే రీసెంట్గా వేయించారు. ఫ్రెండ్స్ నేను ఇంత వీడియో తీసి చూపెడుతున్నాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. మళ్ళీ వీడియో చూసి ప్రైజ్ ఏంటండి, దీని క్వాలిటీ ఏంటి నన్ను అడగొద్దు. టైం వేస్ట్ ఫోన్లు అయితే అసలు చేయొద్దండి. బండికి ఎక్కడ కూడా రెస్ట్ కూడా లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ బండి అండి ఇది. ఒక గ్లాస్ కూడా మారలేదు ఫ్రెండ్స్ ఈ బండికి అయితేనే, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. దీని మ్యానుఫ్యాక్చరింగ్ చూసుకుంటే రెండు వేల పదిహేను పదిహేను రిజిస్ట్రేషన్ ఫ్రెండ్స్.
మీరు డిక్కీ దగ్గర కూడా చూసుకోవచ్చు, ఎక్కడ కూడా రెస్ట్ అనేది కాబడట్లేదు బండికి అయితే. ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి బండి అయితేని. ఒరిజినల్ పెయింట్ మొత్తం బాడీ మొత్తం ఫ్రెండ్స్, చిన్న టచ్ అప్ కూడా అవ్వలేదు బండికి అయితేని. మీరు డిక్కీలో కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రెస్ట్ కూడా కాబడతలేదు. స్టెఫ్నీ కూడా సీల్ టైర్ ఉంది ఫ్రెండ్స్. ఒకసారి బండి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపెడతాను ఫ్రెండ్స్. దీని రీడింగ్ కూడా ఒకసారి చూసుకోవచ్చు మీరు. కేవలం లక్ష ఐదు వేలుగా రీడింగ్ ఉంది, జెన్యున్ రీడింగ్ అండి, ఎటువంటి ట్యాంపరింగ్ అవ్వలేదు. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపెడతానండి, చూడండి. బండి ఇంజిన్ అయితే స్టార్ట్ చేశానండి. టైమింగ్ చైన్ కూడా అయితే చేంజ్ అయింది ఫ్రెండ్స్. మీరు లక్ష మెయింటెనెన్స్ అయిపోయింది బండికి. మీరు చూసుకోవచ్చు, ఇంజిన్ ఆయిల్ గ్యాస్ కూడా అంటే ఎటువంటి స్మోక్ కూడా లేదు. ఇంజిన్ కూడా చాలా స్మూత్గా ఉందండి. లక్ష సర్వీసింగ్ కూడా అయిపోయింది, టైమింగ్ చైన్ కూడా పడ్డదండి. మీరు ఇంజిన్ సౌండ్ కూడా అనొచ్చు, ఎటువంటి నాయిస్ కూడా లేదు, చాలా స్మూత్గా ఉంది ఇంజిన్ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, బండి మొత్తం చాలా క్వాలిటీగా ఉంది, ఎటువంటి టచ్ అప్ కూడా లేదు బండికి. చాలా మంది మనకు కాల్ చేసి క్వాలిటీ బండి కావాలంటున్నారు. దీని అడ్రస్ వచ్చి వెస్ట్ గోదావరి పాలకొల్లు అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. దీని ప్రైస్ వచ్చి కేవలం ఐదు లక్షల ఇరవై ఐదు వేలుగా చెప్తా ఉన్నారు బండి గల ఓనర్ గారు. ఇది ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. Okay friend, thank you.